రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు గడ్డం వంశీకృష్ణ జన్మదిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ శాసనసభ సభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. అనంతరం వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యువ నాయకుడు, పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో నేను, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ, వెంకటస్వామి కాక లాగా మంచి మానవత్వంతో విశ్వాసం గల నాయకుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి తన వంతు కృషి చేస్తూ పాజిటివ్గా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Happy birthday, my dear brother Vamshi. God bless you and stay bless. Love you.